ప్రపోజల్ వీడియో చేస్తాను నేను.
ఇప్పుడు నేను ఓకే చెప్పుంటే ఏం చేసేవాడు?
పెళ్లి చేసుకున్నటోని పెళ్లి చేసుకున్నటోని అది తాళి కట్టి ఇప్పుడు కట్టమంటావా చెప్పు.
ప్రాంక్ అంటున్నావు కదా ఇప్పుడు.
నాకు బాగా నచ్చినా నువ్వు
ఆ? నువ్వు కూడా నాకు నచ్చినావు, నువ్వు కూడా నాకు నచ్చినావు.
ఇది.
I love you, I love you, I love you.
Hi ఫ్రెండ్స్, చాలా అంటే చాలా మంది ఇన్స్టాగ్రామ్లో ఫేస్బుక్లో మాత్రం లవ్ you బా, ఇంత సపోర్ట్ చేసి నా బర్త్డే విషయం చెప్పినందుకు. అలానే ఈరోజు సర్ప్రైజ్ అనమాట. ఈ వీడియో నేను ఎట్లా ఎందుకు చేద్దాం అనుకున్నా అంటే ఈరోజు నా బర్త్డే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్కి వెళ్ళి అమ్మాయికి ప్రపోజ్ చేసి ఆ అమ్మాయి ఎలా ఫీల్ అవుతుంది నా బర్త్డే అని చెప్పేసి ప్రాంక్ అని చెప్పేసి ఎలా రిసీవ్ చేసుకుంటుంది. మా తమిళ ఛానల్ చెప్పాను కదా చిల్లా స్టార్ బ్రదర్ అని చెప్పేసి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలానే నా ఇన్స్టాగ్రామ్ చిల్లా స్టార్ ఫాలో కండి. వీడియో చూడండి ఇంకా. హాయ్.
Hi.
అంటే యాక్చువల్లీ ఈరోజు నా బర్త్డే, విషెస్ చేయరా కొంచెం అన్నా?
Happy birthday, happy birthday.
అంటే యాక్చువల్లీ నేను ప్రాంక్ వీడియో చేస్తుంటాను, ప్రాంక్ స్టార్, కెమెరా అక్కడ ఉంది, ఓకేనా?
ఓకే.
అంటే నేను ఆ ఒక అమ్మాయికి, అందమైన అమ్మాయికి ప్రపోజ్ చేయాలనుకున్నా. కొంచెం పక్కకి రండి. అందమైన అమ్మాయికి ప్రపోజ్ చేయాలనుకున్నా, బట్ చూడగానే నాకు చాలా అంటే చాలా క్యూట్గా అనిపిస్తున్నారు, ఓకేనా? కెమెరా అయితే అక్కడ ఉంది, ఓకేనా? But love you, love you.
మీకేమైనా పిచ్చా?
ఎందుకు
మీరేం నన్ను లవ్ చేసేది?
అంటే ఈరోజు నా బర్త్డే కదా, అందమైన.
మీ బర్త్డే అయితే నన్ను యూజ్ చేసుకుంటారా?
అవును,
మీ బర్త్డే అయితే నన్ను యూజ్ చేసుకుంటారా?
యూజ్ కాదు మేడం. అలా అంటే ఎలా చెప్పండి, చూడ్డానికి బుద్ధి బుద్ధిగా ఎలా ఉంటారు తెలుసా మీరు?
D J
మీ బర్త్డే అయితే నేనేం చేయాలి?
అంటే నీ బర్త్డే అంటే అలా కాదు మేడం, మీరు చూడగానే బాగున్నారు, నాకు చాలా బాగా నచ్చిండ్రు.
కానీ నాకు నువ్వు నచ్చలేదు.
ఏ ఊకో, ఏ మరి బర్త్డే అని చెప్పి పట్టుకొని అగ్గించినావు మరి,
ఏ నువ్వు ఊకో. ఏంది బర్త్డే కాబట్టి విష్ చేశాను.
అట్లెట్లా ఇస్తావు మరి? అంటే ఇష్టం అంటే నేను ఇష్టం లేకుండా ఉంటే నువ్వు ఇచ్చేదానివా?
అట్లా ఎట్లా ఇస్తా అంటే ఎందుకు ఇచ్చేనా? ఇచ్చేదాన్ని.
అవునా? అయితే ఇప్పుడు మరి
ఇయ్యను.
ఇప్పుడు నువ్వెవరు నాకు తెలియదు.
అందుకోసం ఇప్పుడు ఇయ్య అంటున్నా.
ఇయ్యను నేను.
అంటే లవ్ చేస్తున్నా అంటే అగ్గియా, బర్త్డే అంటే అగ్గిచ్చినావు కానీ
బర్త్డే అంటే ఇస్తారు ఎవరన్నా, అది కామన్.
అంటే ఏ లేదు లేదు, నువ్వంటే నాకు ఇష్టం.
ఏ నాకు ఇష్టం లేదు.
ఇగో ఈరోజు నా బర్త్డే, ప్లీజ్ ఏమనుకోకు.
నా చెయ్యి పట్టుకోకు నువ్వు.
ఇంకేం పట్టుకోవాలి మరి? ఏం పట్టుకోవాలి మరి?
ఎవరు నువ్వు ఎందుకు చేయి పట్టుకుంటున్నావు?
నువ్వు చూడ్డానికి నచ్చినావు, I love you చెప్పినా తప్పేంటి?
అయ్యో, నీ బర్త్డే అయితే నన్ను యూస్ చేసుకుంటా?
ఈరోజు నా బర్త్డే, అందులో స్పెషల్ ఈరోజు. ఓహో, నాకన్నా కత్త నాకు నీకు దొరకడు, అర్థమవుతుందో?
ఆహా అవునా?
బరాబర్ చెప్తున్నా.
ఆ, నువ్వు నాకు ఇష్టం లేదు, నువ్వు నాకు నచ్చలే, నువ్వు నాకు నచ్చలే, నచ్చలే.
చూడ్డానికి ముద్దు ముద్దు క్యూటీ క్యూటీగా ఉన్నావు, నచ్చలేదా? ఆహా, ఓహో, ఓ అయ్యో,
ఆహా ఆహా ఆహా. అయ్యో, నాకేమైనా పిచ్చా? నువ్వు నాకు నచ్చలేదంటే?
నిజంగా నచ్చలేదా?
నచ్చలేదు
నిజం చెప్పు మరి.
నిజంగా.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
నువ్వేమని చేసుకో, నాకెందుకు చెప్తున్నావు?
ఆడవారి మాటలకు అర్థాలు వేరేలే, అంతేనా?
ఇంకా
అంటే చూడగానే మరి అగ్గిచ్చినావు కదా, మరి దాన్ని ఏమంటావు?
ఇస్తే ఫ్రెండ్ లాగా ఇస్తారు.
ఓ మొగల్లా కూడా ఇయ్యొచ్చు కదా.
ఆ? ఆ? ఎవరు అసలు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు? చూడంగానే ఇది గది గుడ్డ.
అది ఇదే నువ్వు మాట్లాడతావు, బరోబరు మాట్లాడతావు. చూడడానికి మరి ముద్దుగా ఓడి పుట్టిన ఓడి పుట్టమన్నాడు, నేను పుట్టమన్నానా? అది మళ్ళీ నాకే కనిపించడం, మళ్ళీ అది నాకే కనిపించడం, నువ్వు కనిపించినావు,
ఆ? నువ్వు బర్త్డే అని ఎందుకు చెప్పాలి? నువ్వు ఎందుకు పలకరించాలి ఫస్ట్?
నాకు నచ్చినావు కదా బేబీ, నాకు నాకు నచ్చినావు కదా,
ఏంది బేబీనా? ఆ?
కాదా?
ఎవరు నువ్వు? బేబీ అని ఎందుకంటావు?
మీ లవర్ని?
నీకు ఇంతైనా సిగ్గుందా?
లేదు లేదు లేదు, నాకు సిగ్గే లేదు.
లేదా? లేదా? అసలు ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు?
నువ్వు బాగున్నావు, నాకు నచ్చినావు, I love I love you.
నువ్వు నాకు నచ్చలేదు. I hate you, I hate, I hate.
ఏయ్ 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 ఓయ్
అసలు బాడుకో. ఏ
బాడు కదా, అక్కడ కెమెరా ఉందని చెప్పినా కదా, నన్ను తిడుతున్నావు నువ్వు.
తిడతా, బరాబర్ తిడతా, తిడతా నేను, నేను తిడతా బరాబర్ తిడతా.
నా ఈరోజు నా బర్త్డే, నా ఫ్యాన్స్ మా ఫ్యాన్స్ చూస్తున్నారు ఇప్పుడు. తిడతావా? తిట్టు, పర్లేదు, నా లవరే కదా, లవరే కదా, తిట్టు తిట్టు, ఇంకా తిట్టు, తిట్టే తిట్టు.
ఆ? బాడుకో, తిడతా, తిడతాను. ఏనా ఏనా బాడు అంత ఇంకేం రాదు.
ఇంకా అది తప్ప ఇంకేం రాదా? బుజ్జి బంగారం అని తిట్టు, బుజ్జి బంగారం అని తిట్టు.
ఎవరు నువ్వు? ఆ, బుజ్జి బంగారం అని ఎందుకు తిడతావు? నువ్వేమన్నా లవర్వా? నువ్వు అనుకుంటున్నావు నేను నీ లవర్ అని, కానీ నువ్వు నాకు కాదు, కావు.
అరే నీ లవర్ని కాదా? సరే, ఈరోజు నా బర్త్డే యాక్చువల్లీ మళ్ళీ అంటే ఇంకా నేను వెళ్ళిపోతాను ఇప్పుడు, నా బర్త్డే కదా, విష్ ఇచ్చేయి మళ్ళీ లాస్ట్ టైం వెళ్ళిపోతాను నేను.
వెళ్ళిపో. నీకు చేయకపోతే ఇయ్యవా?
ఒకసారి దగ్గరికి రావా? ఒకటి చెప్ ఒకటి చెప్ నేను ఏమన్నాను, దగ్గరికి రా.
చెయ్య రాను రాను.
రావా?
అరే ఎవరైనా చూస్తే కూడా బాగుండదు. నేను ఒకటి చెప్దాం అనుకుంటున్నా, ఈరోజు నా బర్త్డే కదా, కేక్ కేక్ కేకులు అవన్నీ కట్ చేద్దాం అనుకుంటున్నాను బేబీ.
నీ బర్త్డే అయితే నేనేం చేయాలి? నేను దగ్గరికి ఎందుకు రావాలి? కట్ చేసుకో, నాకెందుకు?
నువ్వు నా పక్కన లేకపోతే ఎట్లా? నా పక్కన లేకపోతే ఎట్లా? సార్ పక్కకి రా అంటున్నా, ఏమైంది? కొడుతున్నా తిడుతున్నానా? ఏదో పక్క పరాయిన దగ్గర వెళ్ళి చూస్తున్నట్టు చూస్తున్నావు.
ఏ ఎవరు నువ్వు?
నీ లవర్ నన్ను నీ లవర్ నన్ను చెప్పినా కదా, ఎందుకు పట్టుకోవద్దు?
చేయి పట్టుకోకు నువ్వు, చేయి పట్టుకోకు నువ్వు, పట్టుకోవద్దు పట్టుకోవద్దు.
నువ్వు నా లవర్వి. ఏయ్ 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 ఏంది?
ఏ ఏంది ఏంది ఏం పీక్తావు?
ఆ ఓ ఆ ఓ
ఏం పీక్తావు? బాడు ఏం పీక్తావు?
ఏమి నువ్వు అలా మాట్లాడకు. అంటే నీ స్టైల్కి నీ మాటలకి అసలు సూట్ కాదు, నాకు నచ్చలే బేబీ.
అసలు ఎవరు నువ్వు? ఎందుకు నీకు నచ్చింది? నేనేం చేయాలి?
Love you. నీ లవ్వర్ నేను ఫిక్స్ అయిపోయినా, నువ్వు కూడా ఫిక్స్ కా, బరాబర్ ఫిక్స్ కా.
నువ్వెవరు నాకు తెలియదు.
ఏయ్ వాళ్ళతో వీళ్ళతో love you love you love you.
I hate you, hate you, hate you. ఏ చదువు ఆడుకో, ఊరుకుంటుంటే రాదు, చెప్తున్నా కదా.
మళ్ళీ వాడు కావంటారు ఇంకా తప్ప నీకు వేరేది ఏంటి రాదా? సరే నీకు ఇష్టం లేదు కదా కెమెరా అని చెప్పినా కదా అక్కడ. సరే మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
చెప్పను,
నాకు కాదు నా ఫ్రెండ్స్కి చెప్పు. నువ్వు నా నాకు చెప్పకపోయినా పర్లేదు, నాకు అగ్గి అయిపోయినా ముద్దు అయిపోయినా పర్లేదు, నా ఫ్రెండ్స్కి చెప్పాలంతే, బరాబర్ చెప్పాలి.
నేను చెప్పను. ఇప్పుడు నేను చెప్పను, నేను చెప్పను, నేను చెప్పను, నేను చెప్పను అంటున్నా.
నువ్వు చెప్పాలంతే. నిజం చెప్తున్నా, నేను ముద్దు పెడతా. నే నా ఫ్రెండ్స్ ఈరోజు నా బర్త్డే, నా ఫ్రెండ్స్ చెప్పకపోయినావు అనుకో, అమ్మ తోడు చెప్తున్నా, నీకు మూతలు మూతలు నాకకపోతే, నీకు మూతలు మూతలు నాకకపోతే మూతలు మూతలు నాకుంటాయి ఇప్పుడు.
చెయ్యి, నేను చెప్పను. నేను అయ్యా, నేను చెప్పను, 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 వద్దు.
మరి చెప్పు, మరి నా ఫ్రెండ్స్కి చెప్పు. మూతలు మూతలు నాకునా నాకుందామా? మరి హాయ్ చెప్పు. మరి నీ లవ్వర్ నేను హాయ్ చెప్పు అంటున్నా కదా అక్కడ, ఎందుకు చెప్పవు?
అసలు ఎవరు నువ్వు? ఊరికే ఊరికే వస్తున్నావు మీది మీదకి. నేను చెప్పాను అంటున్నా కదా, ఎందుకు చెప్పాలి?
నీ లవర్ నేను, నీ లవర్ నేను,
ఎందుకు చెప్పాలి? నీ నువ్వు కాదు నా లవరు అంటున్నా కదా.
నువ్వు నా లవర్ నువ్వు అనుకోకు, నేను అనుకుంటా బరాబర్ అనుకుంటా.
ఏ దొబ్బే, ఎవరు నువ్వు? ఊరికే పెద్ద
ఏ ఊకో చిలిపి, నువ్వు నన్ను కొట్టలేవు, నువ్వు నన్ను కొట్టలేవు.
నువ్వెవరు నాకు తెలియదు.
కొడతావా?
కొడతా బరాబర్, కొడతా కొడతా.
నన్ను కొడతావా? బరాబర్ కొడతావా? ఓయ్
ఏంది అరే ఎందుకు నీకేమైనా పిచ్చెక్కిందా?
నేను ముద్దిస్తాను.
సైకోవా నువ్వేమైనా?
అవును, నిన్ను చూస్తే సైకో అయినా మరి మరి ఏం చేయమంటావు? ఇంత అందంగా పెట్టుకున్నాడు వాడు నన్ను చెప్పకుండా ప్రపోజ్ చేయకుండా ఎవడు ఉంటాడా చెప్పు? నేను మాత్రం ఉండలేను తల్లి, నేను ఉండలేను అంతే.
ఏ ఎవరు నువ్వు పిచ్చి మొక్కమాడా? నీ
అదేంటి అలా తిడుతున్నావు? ఈరోజు నా బర్త్డేనే, నన్ను అగ్గులు ముద్దులు ఇయ్యాలి.
నీ బర్త్డే అయితే నేనేం చేయాలి? అది నీ బర్త్డే. నేనేమైనా నీ లవర్ని అయ్యానికే పోయి నీ లవర్ని అడుగు.
నా లవర్ కదా నువ్వు బేబీ, బుజ్జి కన్నా బంగారం.
కాదు నేను బేబీనా
అలా అనకే, అలా అనకు.
అంటా నేను.
నువ్వు తప్ప నాకు ఎవరున్నారే?
ఎవరు నువ్వు?
నీ లవర్ని
ఎవరు నువ్వు?
సరేలే, ఏం వద్దులే నాకు, నాకు ఇవన్నీ సూటి కావే, ఇవన్నీ నాకు సూటి కావు.
సరే నువ్వు వెళ్ళిపో మరి.
నేను వెళ్ళిపోను. ఇప్పుడు నిన్ను ఆపింది నేను, ఇంకా వేరే అమ్మాయి వస్తుందిలే, అయితే వేరే అమ్మాయి నేను సైడ్ కొట్టుకుంటలే, అయితే నువ్వు వెళ్ళిపో. అయితే ఎందుకు నన్ను నాకు సైడ్ కొడదాం అనుకుంటా?
నువ్వు వెళ్ళు, నేను ఇక్కడే ఉంటా.
నేను పడను కదా, నేను పడను, నేను పడను, నేను పడను.
చా ఆహా నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు.
వేరే అమ్మాయి వస్తే నేను I love you చెప్పుకుంటా ఆ అమ్మాయికి.
చెప్పుకో చెప్పుకో, నేను వద్దనా?
నువ్వు కాకపోతే ఇంకొక అమ్మాయి వస్తుంది, వేరే అమ్మాయికి ముద్దించుకుంటా, వేరే అమ్మాయికి అగ్గించుకుంటా.
చే ఇచ్చుకో ఇచ్చుకో ఇచ్చుకో.
ఇంకా నీ ఇష్టం మళ్ళీ. ఆ ఛాన్స్ నువ్వు కోల్పోతున్నావు. సరే పో, అయితే పో.
ఎవరు నువ్వు? నువ్వు నన్ను ఎందుకు అంటున్నావు అని?
నేనెందుకు, నా ఇష్టం అది, నువ్వు వెళ్ళిపో.
మన ఇష్టం, నేను కూడా ఇక్కడే నిల్చుంటా.
నా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పట్లేదు నువ్వు.
నేను చెప్పను, చెప్పను.
ఎందుకు చెప్పవే? ఎందుకు చెప్పవే?
ఎందుకు చెప్పాలరా? ఎందుకు చెప్పాలి?
ఎందుకు చెప్పవే? ఎందుకు చెప్పు?
చెప్పను, నేను చెప్పను, చెప్పను, నేను చెప్పను.
ఎందుకు చెప్పు? చెప్పవా? చెప్పవే? చెప్పవా? Love you,
Hate you.
I kiss you, I kiss you, I kiss you,
కళ్ళు మూసి యోచిస్తే అక్కడికొచ్చా ముందే ముందే.
I kiss you అంటే I kiss you అన్న కదా, ఏమైంది? I kiss అనగుద్దా?
ఎవరు నువ్వు? ఎందుకంటావు అంటున్నా నేను. అనొద్దు.
నేను చెప్పినా కదా ప్రాంక్ చేస్తాను చెప్పి, నేను మాట్లాడదామని మాట్లాడదామని చెప్పి మాట్లాడుతున్నా.
నువ్వు ప్రాంక్ చేస్తే నేనేం చేయాలి? మాట్లాడు. ఎవరు వద్దన్నారు?
నన్ను కొట్టు, నన్ను తిట్టు, అది నీ ఇష్టం అది.
అయ్యో నువ్వెవరు? ఎందుకు ప్రాంక్ చేస్తే నాకేంటి, ఏమని చేస్తే నాకేంది? నువ్వు నా దగ్గరకు వచ్చి I love you అని ఎందుకు అంటున్నావు?
బా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి దొంగదానా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఎన్నిసార్లు చెప్తావు ఏంది?
ఎన్నిసార్లు చెప్పాలి?
ఎందుకంటున్నావు? బూతులు ఎందుకు తిడుతున్నావు?
దొంగదానంటే బూతులా? నువ్వు నన్ను బాడుకా ఉన్నది బూత్ కాదా?
మరి
నువ్వు నన్ను బాడుకా నన్ను ఏం పీకాలే?
మరి
ఏం పీకాలి చెప్పు, పీక్తా. ఏం పీకాలి చెప్పు, ఏం పీకమంటావు?
బరాబర్ మాట్లాడతా.
ఏం పీకాలి?
ఏం చేస్తావు?
ఏం పీకాలి?
ఏం చేస్తావు?
ఏం పీకాలి?
ఏం చేస్తావు?
నేనేం చేయను. ఏం పీకుతా? ఏం పీకాలి నేను?
ముయ్యి మరి, మూసుకుని ఉండు.
నేనేం పీకాను? ఏం చే
ఎవరు నువ్వు మరి? ఎందుకంటున్నావు I love you అని?
అనగుద్దా?
అనొద్దు, అనొద్దు.
అనొద్దా? మరి ఏమనాలి అంట?
ఎందుకంటా అంటున్నా?
నువ్వు ఆడపిల్లని మగపిల్లాన్ని అంట, ఆడపిల్లని మగపిల్లాన్ని అంట.
Exclusive mix.
నువ్వెవరు నాకు తెలీదు, అనొద్దు.
నువ్వు ఆడపిల్లవా కాదా?
కాదు.
అమ్మో, నువ్వు ఆడపిల్ల కాదా? ఆడపిల్ల కాదా?
కాదు. ఎందుకు ప్రపోజ్ చేస్తున్నావు నువ్వు?
మగపిల్లవేనా? చేస్తా, బరాబర్ చేస్తా. నువ్వు ఆడపిల్లవే, నువ్వు ఆడపిల్ల.
అసలు ఎందుకు చేస్తున్నావు అన్న? నువ్వెవరు నాకు తెలీదు, నేనెవరో నీకు తెలీదు, ఎట్లా చేస్తావు?
సరే చేయను కానీ ఒకసారి ఇట్రా, నీకు చెప్తాను ఇట్రా, నీకు అన్ని దొంగి అన్ని దొంగి చేస్తాను.
చెయ్యి ఎందుకు పట్టుకుంటున్నావు?
ఒకసారి ఇట్రా చెప్తాను, ఇట్రా ఇట్రా. ఇంకో రేపు ఎల్లుండో ఇదేమంటారు, ఇది నా బర్త్డే అయిపోయిన తర్వాత నేను ఒక షాప్ ఓపెన్ చేస్తున్నాను. ఆ షాప్లో ఆ షాప్ పేరు కూడా నా పేరు chillar star అన్నమాట. యాక్చువల్ అయితే chillar star అయితే ఆ షాప్ పేరు కూడా నాకు పేరు పెడదాం అనుకుంటున్నాను. నీ పేరు ఏం పేరు? ఆహా, నీ పేరు చెప్పక్లే, అంటే నీ పేరు తెలుసుకుంటే బాగుంటా కదా, షాప్ పేరు పెట్టొచ్చాను. ఏం పేరు నీ పేరు?
గీతిక.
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 గీతిక, గీతిక chillar star.
అంటే చెప్పేది నీకు అన్నిటికి తొందరనే దొంగదాన చెప్పేది నువ్వు. గీతిక chillar star అని చెప్పేసి, అంటే కొత్త ఛానల్ పేరు అది, బట్ లవ్ you అంటే షాప్ పేరు పెడదాం అనుకుంటున్నానే.
లవ్ you అని ఎందుకు అంటున్నావు?
సరే నువ్వు నా లవ్వరే కాదు, నువ్వు ఇక్కడ చూడు, నువ్వు అలా వెళ్ళి నువ్వు అలా వెళ్ళి నువ్వు నా లవ్వరే కాదు.
నువ్వు మరి చెయ్యి ఎందుకు పట్టుకుంటున్నావు?
నే
మరి చెయ్యి ఎందుకు పట్టుకుంటున్నావు?
పట్టుకోవద్దా?
పట్టుకోవద్దు,
పట్టుకోవద్దా?
పట్టుకోవద్దు.
సరే ఏం పట్టుకోనులే.
అదే పట్టుకోవద్దనే అంటున్నావు కదా.
అయ్యో అయ్యో సరే షాప్ పేరు మన ఇద్దరు పేరు పెడదాం అనుకుంటున్నా.
ఏందయ్యా ఎందుకు ఎందుకు పెడతావు? నువ్వెవరు అసలు? నీకు నాకు సెట్టే కాదు. మళ్ళీ నువ్వు నా దగ్గరకు వచ్చి నీ పేరు పెడతా గడిద గుర్తు పెడతా.
సరే నేను అంటే ఇష్టం లేదా నీకు?
లేవు, లేదు, లేదు.
లేదు కదా, లేదే లేదు కదా. సరే వెళ్ళిపో అయితే.
నువ్వు నన్ను ఎందుకు పొమ్మంటున్నావు?
నేను ఈయన్నే ఉంటే ముద్దు పెడతా.
నేను ఇన్నే ఉంటా.
దా
ఏంది నువ్వు కావాలంటే ఇక్కడే ఉంటా, నేను ఇక్కడే ఉంటా.
దా ముద్దు పెడతా దా. నేను పోను, నేను పోను,
నా ఇష్టం, నా ఇష్టం అంటున్నా కదా నేను కూడా.
నా ఇష్టం ఇది, ఇది నా ఇష్టం అంటున్నా కదా.
సరే ఉండు.
సరే ఈయనే ఉందందా, ఈయన్ని మాట్లాడుకుంటున్నా.
నువ్వు చెయ్యి ఎందుకు పట్టుకుంటున్నావు?
నా నాతో మాట్లాడడానికి ఇక్కడ ఉన్నది నువ్వు.
నేను నీ నీతో మాట్లాడడానికి ఉన్నాను, నువ్వు వెళ్ళు కావాలంటే.
చెంప మీద ఏముంది?
చెయ్యి ఎందుకు పట్టుకుంటున్నావు?
చెంప మీద ఏముంది? ఆగే, ఏంట ఏ ఏంటది?
నీకెందుకు ఏముంటే
అందమా? అందం అను అందం అనుకుంటా.
నేనంటే కాదన్న లేడీసే లేరమ్మా.
నీకెందుకు చెంప మీద ఏముంటే?
అంద అంటే అంత అంత అందంగా ఉన్నావు కదా, పట్టుకోవాలనిపించింది.
మీదికి రా, మీదికి రా.
ఏ మీదికి రాలే, వచ్చి పట్టుకోగానే చూడగానే వచ్చి అగ్గిచ్చినప్పుడు ఏం లేదు, నేను ముద్దు అడిగితే తప్పైందా ఇప్పుడు?
నువ్వు బర్త్డే అన్నావు కదా, విష్ చేశాను తప్ప.
సరే ఒక ముద్ది, ఒక ముద్ది, ఒక ముద్ది, ఒక ముద్ది, ముద్ది. ఏ ఈరోజు నా బర్త్డే, నా నా ఫ్యాన్స్ నా ఫ్యాన్స్ అందరు చూస్తుంటారు, ప్లీజే ఒక ముద్దియే ప్లీజే, బంగారం కదా, బుజ్జి కదా, ఓయ్ ఓహో ఆహా ఏయ్ బాడక మళ్ళాను.
ఎవరు నువ్వు? ఏ నీకు నాకు సెట్ కాదు. ఇయ్యను. ఏంది ఏంది బాడుకో బాడుకో.
సక్కనోడా సక్కనోడా నీ సుక్కలో చంద్రుడా, దిష్టి నీకే తాక.
Love you too, love you too.
నేను లవ్ you చెప్పకండి, లవ్ you అని ఎలా చెప్తున్నా?
రెండు నువ్వే చెప్పేసి ఇంకేం చెప్పాలి, ఇంకా అగ్గులు కిసులు తప్ప.
నువ్వెవరు నాకు తెలియదు, ప్లీజ్ వదిలేసి.
సరే వదిలేసిన వెళ్ళిపో అయితే.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళు, నేనెందుకు వెళ్ళాలి?
సరే నువ్వేమనుకోకు, యాక్చువల్లీ నేను ప్రాంక్ కూడా చేస్తా చెప్పాను కదా, ఇప్పుడు కూడా నేను ప్రాంక్ నా బర్త్డే అని చెప్పి, ఈరోజు నా బర్త్డే యాక్చువల్లీ, నిజంగా ఈరోజు నా బర్త్డే కాకపోతే ఒక అమ్మాయికి ప్రాంక్ అని చెప్పేసి ఆ అమ్మాయికి ప్రపోజ్ చేసి ఎలా ఫీల్ అవుతుందని చెప్పి నీకు ప్రపోజ్ చేసిన, ఓకేనా? Thank you very much. నాకు నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు.
మరి లవ్ you అని ఎందుకన్నా?
అంటే నేను ప్రపోజ్ ప్రపోజల్ వీడియో చేస్తాను, నేను పెళ్లి చేసుకున్నటోని పెళ్లి చేసుకున్నటోని అని తాళి కట్టి ఇప్పుడు కట్టమంటావా చెప్పు, నాకు బాగా నచ్చినా నువ్వు.
ఇప్పుడు నేను ఓకే చెప్పుంటే ఏం చేసేవాడు? ప్రాంక్ అంటున్నావు కదా ఇప్పుడు. నువ్వు కూడా నాకు నచ్చినావు, నువ్వు కూడా నాకు నచ్చినావు.
తాళి ఈ ట్విస్ట్ ఏంది ఇది?
I love you.
నిజమా?
నిజంగా.
నాకు టైం కావాలి.
ఇప్పుడు నువ్వు ఎట్లా చేసినావు ఇప్పుడు దాకా?
అదే నాకు టైం కావాలి అన్నా.
నాకు వద్దు, నాకు నువ్వు కావాలి.
ఇప్పుడు ఏంది అగ్గులు ముద్దులు ఏమన్నా ఇస్తావు ఏంది? దా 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 ముద్దులి.
I love you. ఆహా, I love you.
Love you too. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ మా స్టెప్ ఏంటి? మ్యారేజా?
మ్యారేజా?
చేసుకుందామా?
చేసుకుందాం.
అంటే ప్రాంక్ చేస్తున్నా అని చెప్పి నా మీద ప్రాంక్ చేస్తున్నావు ఏంది?
నేనెందుకు చేస్తున్నా? నువ్వు కదా నా మీద చేసిన ప్రాంక్.
అంటే నేను ప్రాంక్ అని చెప్పేసి ప్రాంక్ చేసిన కానీ నాకు లవ్ you ఎందుకు చెప్పినావు? నాకు భయం అవుతుంది. నిజం అంటున్నావు, జోక్ అంటున్నావు, ఏంటిది?
నిజంగా I love you.
మళ్ళీ లవ్ you అంటది. ఆడ కెమెరా ఉంది శ్రీకాంత్, ఏంది ఇది? ట్విస్ట్ ఇస్తున్నావు ఏంది నాకు?
I love you.
ఆడ కూడా ఏం తెలుస్తుంది? నిజం అంటున్నావు ఏంది?
నిజంగా I love you.
నిజమా?
నిజం.
ఒట్టు, అమ్మ మీద ఒట్టు, నాన్న మీద ఒట్టు.
ఒట్టు ఒట్టు.
నిజంగానా? పెళ్లి చేసుకుంటావా?
నిజంగా నిజంగా చేసుకుంటా.
నిజంగా చేసుకుంటావా? నువ్వు నాకు భయం అవుతుంది.
నువ్వు ప్రాంక్ చేసినా నేను నిజంగా చెప్తున్నా.
నిజంగానా?
నిజంగా.
నువ్వు నాతో నిజంగా నాకు అర్థం కావట్లేదు. కెమెరా ఉంది అక్కడ, హాయ్ చెప్పవా?
హాయ్.
ఈ వీడియో అప్లోడ్ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
షూర్ కదా?
షూర్ sure.
నాకు భయం అవుతుంది. లవ్ you నిజంగా అంటున్నావా?
నిజంగా లవ్ you two.
నువ్వు అలా నాకు కెమెరా ఉంది అక్కడ, హాయ్ చెప్పవా?
హాయ్.
షూర్? నాకు భయం అవుతుంది అంటే నా షూరా?
చేసుకోండి, అప్లోడ్ చేసుకోండి. షూర్ పక్కా.
షూర్ కదా? Love love you too.
Love you too. Love you too.
కన్నులతో మాట్లాడే భాషే వేరు, ఏదో మాయ చేసావయ్యా మనసుతో పాటాడే.
ఇంత సపోర్ట్ చేసి నా బర్త్డే విషయం చెప్పినందుకు. అలానే ఈరోజు సర్ప్రైజ్ అనమాట. ఈ వీడియో నేను ఎట్లా ఎందుకు చేద్దాం అనుకున్నా అంటే ఈరోజు నా బర్త్డే కాబట్టి ఆ అమ్మాయికి ప్రపోజ్ చేయగానే ఆ అమ్మాయి ఎలా ఫీల్ అయిందంటే ఫస్ట్ షాక్ అనిపించింది. ఆ తర్వాత నేను లవ్ you చెప్పరికి ఆ అమ్మాయికి ఎలా అనిపించింది అంట. తర్వాత నా మీదనే ప్రాంక్ చేసింది. కాకపోతే ఆ అమ్మాయికి లవ్ you చెప్పింది కానీ కన్ఫర్మ్ కాదు, అలాంటి మీరు ఏం అనుకోకండి. ఆ కోపం మీద చెప్పింది అంట. తర్వాత పక్కకు వచ్చిన తర్వాత తర్వాత చెప్పింది. కొంచెం కొంచెం ఫీల్ అయిందన్నమాట. ఓకే, అంతా అయిపోయింది కదా. ఈ వీడియో కూడా నచ్చిందంటే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Love you all.